రాత్రి బాగా అన్నం తినేసి పడుకున్నాను నేను అల్లుడు. మా అమ్మ ఏమొచ్చి గోరింటాకు ఆకు తెచ్చుకొని వచ్చి దానికైతే బాగా మిక్సీ పెట్టేసి రాత్రి 12 గంటలకైతే కాలుకైతే గోరింట్లాకైతే పూస్తుంది. నాకు వచ్చేసి బాగా నిద్ర మబ్బులో చూసుకున్న వరకు కాలుకి ఏదో కరుస్తుంది అనుకున్నాను, కానీ అమ్మ వచ్చేసి గోరింట్లాకైతే పెడుతుంది.
లేచి
వాళ్ళు కాలుకు గోరింట్లాకు పెట్టుకుంటారని చెప్పేసి మీకైతే డౌట్ రావచ్చు, కానీ నేను వచ్చేసి చిన్నప్పటి నుంచి కాలికి గోరింట్లాకు మాత్రం చాలా అంటే చాలా సార్లు అయితే పెట్టించుకుంటాను. ఉన్న వేడి మొత్తం అయితే తగ్గుతుంది. నా మేనల్లుడు వచ్చేసి రాత్రి వాడు కూడా అనుకున్నాడు, నాను గోరింటాకు పెట్టుకుంటా ఉంటే వాడు కూడా అయితే లేచాడు. అవ్వ చూసుకుంటే రాత్రి 12 గంటలకు టీవీ చూస్తూ ఉంది. టీవీలో చూసుకుంటే సీరియల్ మొత్తం అయిపోయి లవ్ ఫెయిల్ సాంగ్ అయితే పెట్టుకొని చూస్తా ఉంది. నాకు వచ్చేసి గోరింటాకు పెట్టుకోవాలంటే చాలా అంటే చాలా ఇష్టము. దాదాపు 3 years అవుతుంది అమ్మ చేత్తో గోరింట్లాకు అయితే పెట్టించుకోక. ఫైనల్ గా ఈ రోజు రాత్రి వచ్చేసి పనుకున్నప్పుడు అమ్మ నిద్రలో లేపడం ఎందుకని చెప్పి నిద్ర మబ్బులోనే అలాగే అయితే పెట్టించుకున్నా. ఒక చేతికి బొట్టుకలే పెట్టుకొని ఒక చేతికి డిజైన్ అయితే పెట్టుకున్నా. మార్నింగ్ లేచి చూసుకున్న వరకు నా చేయి ఏమో బాగా ఎర్రగా అయితే పండింది. అరి చేతులకు రెండు కాళ్ళకు వచ్చేసి ఇంకా ఎర్రగా అయితే బల్లెకైతే పండింది. మా అమ్మ పెట్టిన డిజైన్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. చూశారు కదా మా అమ్మ పెట్టిన గోరింటాకు. వీడియోకి like చేసి subscribe చేసుకో. మళ్ళీ వీడియో.